Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 34వ కీర్తన 15వ వచనం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము మన జీవితానికి ఎంతో ఓదార్పు మరియు ధైర్యాన్ని ఇస్తుంది. మనమేమీ ఒంటరిగా లేము. దేవుడు మన మీద దృష్టి ఉంచి ఉన్నాడు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది అంటే దేవుడు తన ప్రజల మీద ఎప్పుడూ జాగ్రత్త అనే చూపును ఉంచి ఉన్నాడు. మన కన్నులు ఒకేసారి ఒకదాని మీద మాత్రమే ఉండగలవు, కానీ దేవుని దృష్టి ఒకేసారి అనేకుల మీద ఉంటుంది. ఆయన ఎప్పుడూ మనల్ని మరిచిపోడు. మన పరిస్థితిని గమనిస్తూనే ఉంటాడు. బైబిల్ చెబుతుంది, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. కీర్తనల గ్రంథం 33వ కీర్తన 18వ వచనం. దేవుడు మన బలహీనతను, మన కన్నీళ్లను, మన బాధను చూస్తూ ఉన్నాడు. మనకు న్యాయం జరగలేదు అని అనుకున్నప్పుడు, మనకు సహాయం దొరకట్లేదు అని అనుకున్నప్పుడు ఆయన దృష్టి మన మీద ఉంది. దాని అర్థం ఆయన మనల్ని గమనిస్తూ ఉన్నాడు. ఆయన తగిన సమయమందు ఖచ్చితముగా చర్య తీసుకుంటాడు. హాగరు అనే స్త్రీ ఎడారిలో ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆమెకు ప్రత్యక్షమై ఆమెకు సహాయం చేశాడు. అప్పుడు ఆమె చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఆదికాండము 16వ అధ్యాయం 13వ వచనం. అంటే దేవుడు మన పరిస్థితిని గమనించడం మాత్రమే కాదు, దానిలో మనకు సహాయం కూడా చేస్తాడు. అందుకే మనం నిశ్చింతగా ఉండాలి. ఎవరూ చూడకపోయినా దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. ఎవరు నీకు సహాయం చేయకపోయినా తగిన సమయమందు ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడు. నీవెదుర్కొంటున్న సమస్యలను, నీ హృదయంలో ఉన్న బాధను, మౌనముగా విడుస్తున్న నీ కన్నీటిని, నీ ప్రార్థనలను ఆయన గమనిస్తూ ఉన్నాడు. నీకు అనిపించవచ్చు ఎవరు నన్ను గమనించడం లేదు అని. కానీ ప్రభు చెప్తూ ఉన్నాడు, నేను నీ మీద దృష్టి ఉంచి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. నీవు విశ్వాసములో నిలబడినంత కాలం ఆయన చూపు నీ మీద నుండి తొలగదు. ఆయన దృష్టి నీ రక్షణకై, నీ శాంతికై, నీ విజయముకై నీ మీద నిలిచి ఉండునుగాక. ప్రార్థన. చూచుచున్న దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నీతిమంతుల మీద మీ దృష్టి ఉంటుందని మీరు మాట్లాడిన మాట కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి జీవన విధానాల్లో వారు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, వేదనకరమైన పరిస్థితులన్నిటినీ మీరు గమనిస్తూ ఉన్నారు అని విశ్వసించి మీ సన్నిధిలో ప్రార్థించి ఆ ప్రార్థనలు మీ దృష్టికి అంగీకారముగా మార్చబడి ఉన్నాయని విశ్వసించున్నట్లుగా మీ సహాయం దయచేయండి. ఎవరు మమ్మల్ని చూసినా చూడకపోయినా మీరు మమ్మల్ని చూస్తూ ఉన్నారని, ఎవరు మాకు సహాయం చేసినా చేయకపోయినా సహాయము చేయగలిగిన వానిగా మీరు మాతో కూడా ఉన్నారని దృఢ నిశ్చయిత ప్రతి వారిలో కలుగు చేయమని కోరుకుంటూ ఉన్నాం. మీరు మమ్మల్ని గమనిస్తూ మా ప్రార్థనలు ఆలకించి మమ్మల్ని కాపాడుతూ విజయ పదములో నడిపించున్నట్లుగా తగిన సమయమందు మీ ఉన్నతమైన కార్యములు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని దృష్టి నీ మీద నిలిచి కాపాడే కవచముగా, మార్గదర్శకముగా నిన్ను ఆశీర్వదించునుగాక. ఈ వాక్యము మీకు ధైర్యాన్ని ఇచ్చిందా? దయచేసి దీన్ని ఇతరులకు షేర్ చేయండి. వారు దేవుని దృష్టి, కృప, ప్రేమను అనుభవించినట్లుగా సహకరించండి.